సమావేశానికి విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక 2025వ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, గత సంవత్సరం వరద బీభత్సం కానీ ఇట్లా కొన్ని ఆటుపోట్లు అనుకోని అవాంతరాలు వచ్చినా కూడా మీ అందరి సహకారంతో వాటిని మనం ఎదుర్కోవడం జరిగింది. ప్రజలందరికీ కూడా మనం తగిన విధంగా సహాయం చేయడం కూడా జరిగింది. అలాగే మేము ఈ గత సంవత్సరంలో సాధించిన అభివృద్ధి ఏదైనా ఉంది అంటే మీ అందరి సూచనలు, సలహాలు, సహకారంతో మేము ముందరకు వేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మేము కూడా గతంలో ప్రకటించిన విధంగానే జర్నలిస్టుల సంక్షేమ నిధికి సంవత్సరానికి 5 లక్షల చొప్పున మా పదవీ కాలంలో 25 లక్షలు ఇస్తామని ప్రకటించాము. అదేవిధంగా పోయిన సంవత్సరం 5 లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇస్తాము. అలాగే ఇక ముందు కూడా రాబోయే కాలం అంతా కూడా మీ అందరి సపోర్టు, సహాయ సహకారాలు మాకు ఉండాలని, ఈ నూతన సంవత్సరంలో అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి ఒక్కసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ 2025వ సంవత్సరంలో కొత్తగా 100 పడకల హాస్పిటల్ ప్రారంభోత్సవం ఉంటుంది. అదే కాకుండా కాలేజీ శంకుస్థాపన ఒకటి ఉంటుంది. మన నియోజకవర్గానికి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజెస్ కూడా మంజూరైనాయి. అది కూడా త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమం ఉంటుంది. అంతేకాకుండా నర్సింగ్ కాలేజ్ ఒకటి శాంక్షన్ అయింది, అది కూడా శంకుస్థాపన ప్రోగ్రాం ఉంటుంది. త్వరలోనే అవి కూడా పూర్తి చేస్తాము. అలాగే ఈ ఇండోర్, అవుట్డోర్ స్టేడియంస్ కూడా మేము మంజూరు చేయించడం జరుగుతూ ఉంది. ఇట్లా ప్రతిదీ కూడా ఇంకా మీరు ఏదైనా సూచనలు, సలహాలు ఇచ్చినా కూడా అవి కూడా మేము పాటిస్తాము. తప్పకుండా ఈ అభివృద్ధి పనుల్లో మీ అందరి సహకారం మరొకసారి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
మిమ్మల్ని కూడా ఆహ్వానించింది. ఈ కొత్త సంవత్సరంలో అందరం కూడా కలిసిమెలిసి లాస్ట్ ఇయర్ ఏదన్నా మనలో ఏమైనా విభేదాలు అట్లాంటివి ఉన్నా కూడా ఈ కొత్త సంవత్సరంలో మర్చిపోయి అందరం కలిసిమెలిసి పనిచేయాలి. ఎందుకంటే మీడియా అనేది చాలా పవర్ఫుల్. మనం చేసే కార్యక్రమాలు మీ ద్వారా ప్రజల్లో తీసుకెళ్ళడం చాలా అవసరం. మేము అనుకున్నట్టు మేము ఎలక్షన్లలో ఒక హామీ ఇచ్చాం. ఏదైతే మన మీడియా మిత్రులు ఉన్నారో వాళ్ళందరి కుటుంబాల పిల్లలకి చదువుకోవడానికి సంవత్సరానికి 5 లక్షల చొప్పున ఈ 5 సంవత్సరాలలో 25 లక్షల రూపాయలు మేము డిపాజిట్ చేస్తామని చెప్పాం. ఆల్రెడీ మనం 5 లక్షలు ఉంది. ఈ సంవత్సరం కూడా మళ్ళీ ఒక 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఆ 10 లక్షలు కూడా మళ్ళీ ఇప్పుడు బ్యాంక్లో డిపాజిట్ చేస్తాం. మీరంతా కూడా ఒక కమిటీ కూడా వేసుకోమని చెప్పాము. ఆ కమిటీ ఇంత మట్టికి ఏం లేదు. సరే, దాన్ని ఎలా అనేది మీరు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరంలో మనం ప్రారంభించేది ముఖ్యంగా అంటే ఏదైతే మనం వచ్చిన తర్వాత ఈ సంవత్సరాల నిధులు లేక ఏదో ఆగిపోయిందో వాటన్నిటి కూడా నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా 100 బెడ్ హాస్పిటల్ ఒకటి, అలాగే మనకి క్రిస్టియన్ భవన్ ఒకటి, అంబేద్కర్ భవన్ ఒకటి, రాబోయే కాలంలో రెండు స్టేడియాలు, indoor stadium, out stadium మన డిగ్రీ కాలేజీలో ఒకటి, జూనియర్ కాలేజీలో ఒకటి, అలాగే గర్ల్స్ జూనియర్ కాలేజీలో కూడా కోటి 40 లక్షలతో మనకి ఒక ఆడిటోరియం ప్లస్ దీనికి క్లాస్ రూమ్స్ 4 అడిషనల్ క్లాస్ రూమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కు దాదాపు 250 నుంచి 300 కోట్లతో అది కూడా ఈ నెల కానీ వచ్చే నెల కానీ దాన్ని ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది, శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రాబోయే కాలంలో మీ ఉండాలి. అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.